వస్తే మళ్ళీ ఎవడెవడు తిన్నాడు, ఎవడు వాటా ఎవడు తిన్నాడో తేలిపోతుంది. అందుకొరకే రాబోయే కాలం మనదే. మీరు ఒక్కటే సాహు పూలే అంబేద్కర్ అర్థం కావాలి మీకు, సాహు మహారాజ్ పూలే అర్థం కావాలి. ఆ సిద్ధాంత భూమికతోటి ఎర్ర సత్యనారాయణ సార్ సంఘం నడపాలి. నడిపితే దాంతో మేము ఉంటాం. మాకు కూడా బాంషెప్కు కూడా బహుజన్ ముక్తి పార్టీతో పాటు నేషనల్ ఓబీసీ మోర్చా ఉంది. మాకు 32 రాష్ట్రాల్లో మా సంఘం ఉంది. జంతర్ మంతర్ దగ్గర ధర్నా పెడితే 10,000 మంది బీసీని సమీకరించే బాధ్యత మాది. తర్వాత ఈ స్టేట్లో ఇప్పుడు బీసీ జేఏసీ ఏర్పడ్డది. మొన్న రాష్ట్రం మొత్తం బంద్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ ఎందుకు సపోర్ట్ చేస్తుంది? మజ్బూరీ. ఇప్పుడు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ బీసీ ఎజెండాను ఎందుకు తెచ్చుకున్నారు? ప్రధానమంత్రి మోడీ బీసీ ఉన్నాడు, వాడిని కౌంటర్ చేయడానికి బీసీ ఎజెండా ఎత్తుకున్నారు. బీసీలకు హక్కులు అధికారాలు చేయడానికి కాదు. అయినా వాళ్ళ అవసరాల కోసం ఎత్తుకున్నాడు. అయినా మనం సంతోషించాలి, ఆహ్వానించాల్సిందే. మన జెండా, మన ఎజెండా పెద్ద చర్చ అయిపోయింది. రేవంత్ రెడ్డి నువ్వు లేపిన ఎజెండానే నిన్ను ఖతం చేస్తుంది. నువ్వు ఎందుకు మీ నాయకుడు ఏంది రాహుల్ గాంధీ ఏంది మజ్బూరి. అరే మీ రాహుల్ గాంధీ రాజ్యాంగం చేతిలో పట్టుకున్నాడు. అరే రాజ్యాంగాన్ని అమలు చేయరా భాయ్, 340 ఆర్టికల్ అమలు చేయి, లేకుంటే రాజ్యాంగం పట్టుకునే నైతిక అర్హత లేదు రాహుల్ గాంధీ నీకు. మోసమైంది బీసీ అమాయకులా ఎడ్డోలా ఏమన్నా? నువ్వు రాజ్యాంగం పట్టుకున్నప్పుడు ఎక్కడా రాజ్యాంగంలో సీలింగ్ లేదు. ఎవరి జనాభా ఎంత వాళ్ళకంత వాటా ఇవ్వాలన్నది సుప్రీంకోర్టు. ప్రజాస్వామ్యంలో సుప్రీం పార్లమెంట్, సుప్రీంకోర్టు కాదు, పార్లమెంట్లో బిల్ పాస్ అయితే అమలవుతుందా లేదా అని చెక్ చేసే బాధ్యత సుప్రీంకోర్టు. పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, బిల్లు పెట్టాల్సిందే. ఈడబ్ల్యూఎస్ బిల్ రాజ్యాంగ సవరణ ద్వారా పాస్ అయింది. మహిళా బిల్ 33%, బీసీ మహిళలకు కోట లేదు. కాంగ్రెస్ బీజేపీ భాయ్ భాయ్, నీది తినాలి నాది తినాలి. మహిళా బిల్లు విషయంలో బీసీ మహిళలకు వాటా లేదు. కేసీఆర్ ఓటేసిండు, కేసీఆర్ జనాభా 80 లక్షల మందే. నిన్న బంద్ అయితే కేటీఆర్ ఎందుకు పాల్గొనలేదు? ప్రతిపక్షం కదా, అధికార పక్షం దొంగ, మోసం చేసిండు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి అనుకుందాం. కేటీఆర్, కేసీఆర్ ఎందుకు బంద్లో పాల్గొనలేదు? ఎందుకు మీరు ఫామ్ హౌస్లో ఉన్నారు? మీ ఫామ్ హౌస్ను బీసీలు తగలబెడితే బయటకు వస్తారా? ఎలుకలు పొక్క నుంచి బయటికి రావాలంటే పొగ పెట్టాలట. కేసీఆర్ కేటీఆర్కు కిషన్ రెడ్డికి పొగ పెట్టాలి. కిషన్ రెడ్డి పాల్గొనలేదు బంద్లో, కేటీఆర్ కేసీఆర్ పాల్గొనలేదు బంద్లో, రేవంత్ రెడ్డి పాల్గొనలేదు బంద్లో, పాల్గొనలేదు. కానీ మనకు ఒరిజినల్ శత్రువులు డిసైడ్ చేసుకోవాలి. మనకు శత్రువులు కాంగ్రెస్, బీజేపీ, బ్రాహ్మణులు మాత్రమే. మీరు ఆర్ఎస్ఎస్ను టార్గెట్ చేస్తే బీసీలకు 52% రిజర్వేషన్ బిల్ పాస్ అవుతుంది. శత్రువు మనకు అర్థం కావట్లేదు. శత్రువులు పూలే అంబేద్కర్ డిసైడ్ చేసిపోయారు. రైతుల ఆత్మహత్యకు కారణం బ్రాహ్మణులే. రైతు ఎందుకు పార్లమెంట్లో చట్టం లేదు, భూములు అమ్ముకుంటారు. గిట్టుబాటు ధర చట్టం ఉంటే భూములు అమ్మరు. పూలే గులాంగిరి బుక్లో స్పష్టంగా రాసిండు, బ్రాహ్మణులు దేశానికి శత్రువులు. ఈ బ్రాహ్మణులు నాలుగు రాజకీయ పార్టీలు, దానికి బొంద పెట్టాల్సిందే. బీసీలు ఒక జేఏసీ ఏర్పడాలి. ఎర్ర సత్యనారాయణ సార్ మన నరసింహరావు గారు, అజయ్ కుమార్ యాదవ్ గారు, మన పాండు యాదవ్, మాది నేషనల్ ఓబీసీ మోర్చా లక్ష్మణ్ సార్ ఉన్నాడు, మా గంగపుత్ర, వీళ్ళందరూ కలిసి మేము ఒక సార్ చెప్పినాను, సార్ మనం మండల్ ఓబీసీ జేఏసీ ఏర్పాటు చేద్దాం, దాని పేరు మండల్ ఓబీసీ జేఏసీ ఏర్పాటు చేద్దాం. ఒక చిరంజీవులు జేఏసీ ఉంది, ఇటు ఇటు ఆర్ కృష్ణయ్య జేఏసీ ఉంది. అవసరం ఉన్నప్పుడు కలిసి పనిచేద్దాము, విడివిడిగా పనిచేద్దాము. తెలంగాణ ఉద్యమాలు కూడా 100 సంఘాలు ఉన్నాయి, 100 సంఘాలు ఉన్నాయి. నేను కూడా డాక్టర్ అజయ్ కుమార్ యాదవ్కు, ఎర్ర సత్యనారాయణ గారికి, కటకం నరసింహరావు గారికి, పెద్దలు ఎవరు పాండనకు, మా నేషనల్ ఓబీసీ మోర్చా లక్ష్మణ్ సార్ గారికి చెప్తున్నాను, మనం ఒక మండల్ ఓబీసీ జేఏసీ ఏర్పడదాం. ఏర్పడి దేశవ్యాప్తంగా మాకున్న నెట్వర్క్ మీకు జత చేస్తాము. మీరు 5,000 మంది చేస్తే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మేము బాంసెఫ్ తరఫున 5,000 మంది తెస్తాం వేరే రాష్ట్రాలకి వెళ్ళి. ఇక బీసీల ఉద్యమం ఉధృతం అయిపోయింది, మొన్న సక్సెస్ అయిపోయింది, అది గ్రామ స్థాయి మండల స్థాయి చేరుకున్నది. దీన్ని ఎట్లా నీరు గార్చాలి అనేది చూస్తూ ఉన్నారు. ఇప్పుడు R Krishnaiah BJP control, BJP RSS control, RSS కు పట్టదారు ఎవరు? మోహన్ భగవత్ బాపునుడు, మోహన్ భాయ్ బాపునోడు. ఈ ఉద్యమాన్ని ఎట్లా నీరు గార్చాలి? కులాల మధ్య కొట్లాడ పెట్టాలా? ఇగో కులాల మధ్య కొట్లాడ పెట్టకుండా ఎవరి జనాభాను వాళ్ళ లెక్కించి హక్కులు ఇస్తే కొట్లాట అవుతుందా? అంటే మాల మాదిగలు కొట్లాడుతున్నారు 30 ఏళ్ల నుంచి. ఈ 30 ఏళ్ళనే ఏబిసిడి చేస్తే కొట్లాట ఉంటుందా? ఇప్పుడు మా లంబడోళ్ళు, ఆదివాసులు ఏమంటారు? గొండు కోయలు లంబడోళ్ళు తీసేయాలి తీసేయాలంటారు. అంటే ఎవరి జనాభా వాళ్ళ ప్రకారం ఏబిసిడి చేస్తే మాకు వాళ్ళ గొడవ అవుతుందా? ఎందుకు పార్లమెంట్లో చట్టం చేయరు? ఈ కొడుకులు ఎప్పుడు కొట్లాడుకోవాలి, మా కాలకరం ఉండాలి. కుల వ్యవస్థ ఉంటేనే బ్రాహ్మణుల కుర్చీ భద్రము. కులాల వారీగా లెక్కించి హక్కుల అధికారాలు జనాభా దామాషా ప్రకారం పనిచేస్తే కులాల గొడవ పోతది. కులాల గొడవ పోతే ఇది రాజ్యాంగం వెళ్తున్నది. కులాల గొడవ పోతే బ్రాహ్మణుల కుర్చీ ఖతం. కాబట్టి బ్రాహ్మణులు పార్లమెంట్లో చట్టం చేయాల్సిందే. రాహుల్ గాంధీని నమ్మడానికి వీల్లేదు, రాహుల్ గాంధీని నమ్మడానికి వీల్లేదు. మొన్న ఈవీఎం మిషన్ హర్యానాలో ఒక బీజేపీ సర్పంచ్ గెలిచిండు, ఓడిపోయిన ఆయన సుప్రీంకోర్టుకు పోయిండు. సుప్రీంకోర్టు జడ్జిల ముందే ఈవీఎం లెక్కించిండు, ఓడిపోయినాడు గెలిచిండు, గెలిచిపోయినాడు ఓడిపోయాడు. అరే ఈవీఎంలో ఓట్ల దొంగతనం జరుగుతుందని అమెరికానే ప్రూవ్ చేసింది. బ్రాహ్మణులే ఈవీఎంను తీసుకొచ్చిర్రు, బీసీల జనగణనను అడ్డుకుంటున్నారు. బీసీల జనగణన అడ్డుకొని ఆ గవాయి మీద దాడి చేసిర్రు, వీరి మీద డైవర్ట్, సబ్జెక్ట్ డైవర్ట్. బీసీ ఉద్యమాన్ని అభివృద్ధి కాకుండా డైవర్ట్. ఈ బీసీ ఉద్యమము పూలే సాహు మహారాజ్ ఆలోచనతో వందల మంది కార్యకర్తలు ఉధృతంగా అభివృద్ధిలోకి రావాలి. బీసీ ఉద్యమాన్ని నడుపుదాం. జై భీమ్, జై మూలనివాసి, జై బీసీ. భారత రాజ్యాంగం జిందాబాద్.